ఈ యొక్క ఆరాధనా కార్యక్రమంలో తండ్రి మిమ్మల్ని గురించి తండ్రి ఏ కారణాలను బట్టి స్తుతించాలో, ఎలా స్తుతించాలో తెలియజేస్తూ ఉండగా తండ్రి తండ్రి మీ సహాయం ద్వారా తండ్రి సరి అయిన రీతిగా మిమ్మల్ని స్తుతించేటువంటి వారిగా మేము ఉండుటకు, అలాంటి మాటలు నేను చెప్పుటకు సహాయం దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మొదటిగా ఇంత గొప్ప అవకాశాన్ని ప్రసాదించిన పరలోకమందున్నటువంటి కన్న తండ్రి అయిన దేవునికి, మన ప్రభువును ప్రియ రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవునికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ, అదేవిధంగా దైవ సేవకులకు చేరి వచ్చినటువంటి సంఘస్థులందరికీ కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతి వారము కూడా మనము మొదటి సందేశముగా దేవుణ్ణి ఎందుకు స్తుతించాలో ప్రతి వారము కూడా మనము తెలుసుకుంటూనే ఉంటున్నాం. అయితే ప్రతి ఒక్కరూ కూడా దేవుని పాదాల చెంతకు వచ్చి దేవుణ్ణి మోకరించి ప్రతి ఒక్కరు కూడా దేవునికి స్తుతులు చెల్లిస్తున్నారు. అయితే స్తుతులు చెల్లించేటువంటి ప్రతి ఒక్కరు కూడా నిజంగా వారు చెల్లిస్తున్నటువంటి ఆ స్తుతులు దేవునికి మహిమకరంగా ఉన్నాయా, దేవునికి ఇష్టకరంగా ఆ స్తుతులు అనేవి ఉన్నాయా అని ఎవరికి వారు ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా మొదటిగా వారు దేవుణ్ణి స్తుతించేటువంటి విషయంలో వారు మొదటిగా వారి యొక్క ప్రవర్తన అంతటిని కూడా జాగ్రత్తగా చూసుకొని దేవునికి వారి యొక్క హృదయాల్లో ప్రథమ స్థానాన్ని వారికి ఇచ్చి, ఆ తర్వాత వారు ఏం చేశారంటే దేవునికి నిండు మనసుతో దేవునికి కృతజ్ఞతలు తెలియజేసేటువంటి వారిగా ఉన్నారు. దేవునికి ప్రథమమైనటువంటి స్థానం, దేవుడే మాకు దిక్కు, దేవుడే మాకు తోడు, దేవుడు తప్ప మాకు వేరే వారు ఎవ్వరు కూడా లేరు అన్నటువంటి ఆలోచనలతో ఉండి ఆ దేవుణ్ణి ఏం చేశారంటే నిండు హృదయముతో దేవునికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఖచ్చితంగా మనము భక్తుల్ని మాదిరిగా తీసుకొని భక్తులు వారు ఎలాగైతే ఉండి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేశారో మనము కూడా ఖచ్చితంగా అటువంటి మనసుతో అటువంటి ఆలోచనలతోనే ఉండి దేవునికి మనము కృతజ్ఞతలు తెలియజేయాలి. ఖచ్చితంగా ఎలా ఉండి ఇటువంటి మనసుతో మనము ఉండి దేవునికి కృతజ్ఞతలు తెలియజేసేటువంటి వారిగా ఉండాలి. భక్తుడు కీర్తనాకారుడు భక్తుడు దావీదు గారు దావీదు గారు ఏమని దేవుని గురించి, దేవుని యొక్క గొప్పతనం గురించి మాట్లాడుతూ కీర్తన రాశారో చూడండి. కీర్తనల గ్రంథము అరవై రెండవ కీర్తన, కీర్తనల గ్రంథం అరవై రెండవ కీర్తన ఒకటి రెండు వచనాలు. కీర్తనల గ్రంథము అరవై రెండవ కీర్తన ఒకటి రెండు వచనాలు. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయ దుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. ఇక్కడ ఏమని తెలియజేస్తున్నాడంటే భక్తుడు కీర్తనాకారుడు, నేను రక్షణ నేను రక్షించబడుతున్నానన్నా కూడా నా దేవుడే నాకు కారణము. ఎన్నో విషయాల్లో నన్ను దేవుడు తప్పించి శత్రువుల నుండి నన్ను రక్షిస్తున్నాడు. అంత మాత్రమే కాదు కానీ అన్ని విధాలుగా నన్ను ఆదరించి హక్కును చేర్చుకుంటుంది నా దేవుడే. కాబట్టి నా దేవుడు నన్ను అన్ని విధాలుగా నన్ను రక్షిస్తున్నాడు కాబట్టి నా దేవుడే నాకు రక్షణ కోటగా ఉన్నాడు, నా ఆశ్రయ దుర్గంగా ఉన్నాడు, ఆయన నాకు తోడుగా ఉన్నాడు. కాబట్టి నేను ఎన్నడూ కూడా కదిలింపబడను అంటున్నాడు. ఇప్పుడు దావీదు గారు అదే అధ్యాయంలో అరవై రెండవ కీర్తనలో ఒకసారి ఆ మాట చెప్పి వదిలిపెట్టలేదు. మరలా రెండోసారి కూడా ఏమని మాట్లాడుతున్నాడంటే చూడండి, ఐదవ వచనంలో కూడా, నా ప్రాణమా దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన నా ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగుచున్నది, ఆయనే నా ఆశ్రయ దుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయ దుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. చాలండి. మరలా దావీదు గారు రెండోసారి అదే మాటను రాస్తున్నాడు. నా ప్రాణమా అంటున్నాడు.
ప్రియమైన దేవుని పిల్లలారా, నా ఆశ్రయదుర్గము దేవుడే అంటున్నాడు. ఒకసారి అయితే అదే కీర్తనలో అరవై రెండు ఒకటి రెండు వచనాల్లో ఏమని మాట్లాడారంటే, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనంగా ఉండు అంటున్నాడు. నా ఆశ్రయదుర్గము, నా రక్షణ కోట నా దేవుడే అంటున్నాడు. మరలా ఐదో వచనంలో సేమ్ అదే మాటలను పలుకుతున్నాడు. ఎందుకు దే దావీదు గారు పదే పదే అదే మాటలు మాట్లాడుతున్నాడంటే, ప్రియమైన దేవుని పిల్లరా, దేవుని మీద దావీదు గారు అంత నమ్మకం కలిగి ఉన్నాడు. దావీదు గారి యొక్క హృదయములో దేవుని గురించినటువంటి మాట, నేను రక్షించబడుతున్నానన్నా కూడా, నేను బ్రతికి ఉన్నానన్నా కూడా నా దేవుడు మాత్రమే నాకు ఆధారమై ఉన్నాడు. నేను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా నేను నా దేవునికి మొర్రపెట్టినప్పుడు ఏమంట, ఆయన రక్షిస్తున్నాడు, ఆయన మాత్రమే నాకు నిరీక్షణ అయి ఉన్నాడంట. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని మీద పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో, పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో, పరిపూర్ణంగా ఆయన శక్తి మీద ఆధారపడుతున్నటువంటి ఆ దేవుడు మాట్లాడుతున్నటువంటి, ఆ దేవుని మీద నమ్మకంతో మాట్లాడుతున్నటువంటి మాటలు దావీదు గారు. దావీదు గారు చూడండి, దేవుని మీద ఎంత నమ్మకం కలిగి ఉన్నాడో. ఖచ్చితంగా దేవుణ్ణి స్తుతించేటువంటి వారు, దేవుణ్ణి కొనియాడేటువంటి వారు ఖచ్చితంగా ఇలా ఉండి దేవునికి కృతజ్ఞతలు తెలియచేయాలి. పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడి ఆ దేవుడే మనకు రక్షణ, ఆయనే నిరీక్షణ అయి ఉన్నాడని చెప్పి ఆ దేవుణ్ణి మనం ఏం చేయాలి, ఇలా దావీదు గారు ఎలాగైతే ఉండి అటువంటి మనసుతో మనం కూడా దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరి జీవితాలు వారు అన్నట్లుగా ఉండి దేవుణ్ణి స్తుతిస్తే ఎంత మాత్రం కూడా ఆ స్తుతులు అనేవి దేవునికి చెల్లవు. దేవునికి పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడుతూ మనము దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ఖచ్చితంగా ఉండాలి. ఇంకో మాటను మనం చూసుకున్నట్లయితే చూడండి, హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకయుండినను, చేనిలోని పైరు పంట రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు భయం బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. ప్రియమైన దేవుని పిల్లారా, ఇక్కడ భక్తుడు ఏమని తెలియజేస్తున్నాడంటే, అంటే అతనికి ఉన్నటువంటి ఆస్తి అంతా కూడా లేకపోయినా కూడా, అతనుకున్నటువంటి వాటన్నిటి మీద దేవుడు అతను నమ్మ నమ్మిక అనేది ఉంచుకోవాల. ఏది ఉన్నా లేకపోయినా కూడా నా దేవుడు ఉంటే నాకు చాలు, నా దేవుడే నాకు సంతోషము, నా దేవుణ్ణి బట్టే నేను సంతోషిస్తున్నాను, నా దేవుడు నాకు ఒక్కడు, నా దేవుడు ఒక్కడు నాకు ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు, వాటి యందు నేను ఏమాత్రం కూడా సంతోషించను, నా దేవుడు ఒక్కడుంటే చాలు నాకు సంతోషము, నాకు ఆనందం అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ పైన వ్రాయబడినటువంటి వాటన్నిటిని కూడా మనం ఆలోచిస్తే అతనికి ఉన్నటువంటి ఆస్తులన్నిటిని కూడా చెబుతున్నాడు. అవేవి కూడా నాకు సంతోషాన్ని ఇవ్వవు, ఒకవేళ అవి ఉన్నా లేకపోయినా కూడా నా దేవుడు నాకు ఉంటే చాలు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా మన సంతోషం అనేది దేవునిలోనే ఎత్తుక్కునేటువంటి వారిగా ఉండాలి. మనకు సంతోషము మన దేవుని యందే ఎతుక్కోవాలి. అక్కడ ఏమంటున్నాడు? అంజూరపు చెట్లు కాయలు కూసి కాయలు లేకపోయినను, దొడ్డిలో గొర్రెలు లేకపోయినను, పంట అనేది పైరు అనేది పూర్తిగా పాడైపోయినను నా దేవుడు నాకు ఉంటే చాలు, ఆ దేవుని అందే నేను సంతోషిస్తానంటున్నాడు. అంటే ఆస్తులు అంతస్తులు ఏది కూడా నాకు దూరం అయినప్పుడు కూడా, వాటన్నిటి కూడా నాకు లేకపోయినా కూడా నా దేవుడు నాకు ఉంటే చాలు, నా దేవుని అందే నేను సంతోషిస్తానంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఖచ్చితంగా మనము ఇటువంటి మనసు అనేది ఉండి దేవుణ్ణి స్తుతించాలి. ఇటువంటి ఆలోచనలతోనే దేవుని మనము కీర్తించేటువంటి వారిగా ఉండాలి. ఖచ్చితంగా చూడండి, భక్తుడు ఏమని మాట్లాడుతున్నాడు? ఇవేవి నాకు లేకపోయినా కూడా నా దేవుని యందే నేను సంతోషిస్తాను. నా బలము ఎవరు? నా దేవుడే. నా ఆస్తి కాదు, నా అంతస్తు కాదు, నేను పండించినటువంటి ఆ పంట కాదు, నాకున్నటువంటి గొర్రెల మంద కాదు, నాకు సంతోషాన్ని ఇచ్చేది ఏంటంటే నా దేవుడు మాత్రమే అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుణ్ణి స్తుతించేటువంటి వారం మనం ఖచ్చితంగా ఇటువంటి మనసు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏది ఉన్నా లేకపోయినా కూడా దేవుణ్ణి మాత్రం స్తుతించాలి, దేవుణ్ణి మాత్రం కీర్తించాలి. ఇటువంటి మనసు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఉండాలి. మన జీవితంలో కూడా మనం ఆలోచిస్తే ఏదైనా ఒకటి మనకు కొదువైనప్పుడు దేవుణ్ణి విసర్జించేటువంటి వారిగా ఉంటాం, దేవుణ్ణి దూషించేటువంటి వారిగా ఉంటాం. ఆర్థికపరమైనటువంటి సమస్యలు వచ్చినా, అనారోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చినా కూడా ఖచ్చితంగా మొదటిగా మనము ఎవరిని దూషిస్తాం? దేవుణ్ణే దూషిస్తాం. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుణ్ణి దూషించేటువంటి వారిగా మనం అస్సలు ఉండకూడదు. దేవుణ్ణి మనం ఏం చేయాలి? ఏది ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే దేవుణ్ణి సన్నిధానానికి వస్తారు, దేవుణ్ణి స్తుతిస్తారు, కానీ దేవుడు అనుకున్న విధంగా దేవుణ్ణి స్తుతించట్లా, దేవుడు అనుకున్న విధంగా దేవుణ్ణి కొనియాడట్లేదు.
మనసంతా కూడా ఎక్కడో ఒక చోట ఉంటుంది, ఇక్కడికి వచ్చి మాత్రం దేవుణ్ణి స్తుతిస్తారు. హృదయం అంతా కూడా ఆలోచనలంతా కూడా లోకం వైపు చుట్టేస్తూ ఉంటాయి, లోకంలో ఉన్నటువంటి పనుల వైపు చుట్టేస్తూ ఉంటాయి. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆ మనసు దేవుని సన్నిధిలో ఉండట్లేదు. దావీదు గారు ఎలాంటి మనసుతో దేవుణ్ణి స్తుతించారు? నా రక్షణ అయినా, నా నిరీక్షణ అయినా, నా ఎత్తైన కోట అయినా, నా బలమైనా కూడా నా దేవుడే అన్నటువంటి ఆలోచనలతో ఉండి నిజంగా ఆ దేవుణ్ణి మహిమపరుస్తున్నారు దావీదు గారు. ఇక్కడ ఏది ఉన్నా లేకపోయినా కూడా వాటన్నిటిని బట్టి నాకు ఆనందం ఉండదు. నాకు ఆనందం ఎప్పుడు ఉంటుందంటే నా దేవుణ్ణి బట్టి నాకు ఆనందం ఉంటుంది, ఆయన యందు మాత్రమే నేను సంతోషిస్తున్నాను అంటారు. ప్రియమైన దేవుని పిల్లారా, మనము దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి స్తుతిస్తున్నామంటే ఖచ్చితంగా మనము ఇటువంటి ఆలోచనలతోనే ఉండాలి. ఇలా ఉండి దేవుణ్ణి స్తుతించాలి. ఆలోచనలన్నీ వేరే చోట ఉండి దేవునికి హృదయపూర్వకంగా స్తుతించకపోతే ఆ స్తుతులు అనేవి దేవునికి మహిమకరంగా ఉండవు. ప్రియమైన దేవుని పిల్లారా, అంత మాత్రమే కాదు కానీ దేవుని సన్నిధికి వచ్చి దేవుని సేవలో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా మనకందరికీ ఒకళ్ళు మాత్రం మాదిరిగా తీసుకొని మనము ఖచ్చితంగా దేవుణ్ణి స్తుతించాలి. ఆమె వలె మనం ఉండి ఖచ్చితంగా దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ఉండాలి. లూకా గారు రాసిన సువార్త రెండో అధ్యాయం ముప్పై ఏడవ వచనం చూడండి. మనము చెల్లించేటువంటి స్తుతులు అనేవి ఎలా పడితే అలాగుండి దేవుణ్ణి స్తుతించకూడదు. ఖచ్చితంగా ఆయన మీద ఆధారపడుతూ పరిపూర్ణమైనటువంటి ఆయన సేవలోనే మనం కొనసాగుతూ ఖచ్చితంగా అటువంటి ఆలోచనలతోనే మనం స్తుతించేటువంటి వారిగా ఉండాలి. అలా ఉండకుండా మనం ఎంత మాత్రం కూడా దేవుని స్తుతిస్తే ఆ స్తుతులు దేవునికి మహిమకరంగా ఉండవు. లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెనైన అన్నాను ఒక ప్రవక్తని ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు సేవ చేయుచుండును. ఎన్ని సంవత్సరాలంట? ఎనభై నాలుగు సంవత్సరాలు. ఎక్కడ సేవ చేస్తుంది? దేవుని సన్నిధానములో సేవ చేస్తుందంట. ప్రియమైన దేవుని పిల్లారా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి హృదయం అనేది ఉండాలి, ఇటువంటి ఆలోచన అనేది ఉండాలి.
ఎనభై ఆరు సంవత్సరాలు పెళ్ళయింది, ఏడు సంవత్సరాలకు భర్త చనిపోయాడు. తర్వాత ఎనభై నాలుగు సంవత్సరాలు ఒక స్థిరమైనటువంటి హృదయంతో, స్థిరమైనటువంటి ఆలోచనలతో ఏం చేస్తుంది? దేవుని యొక్క సేవను జరిగిస్తుంది. ఎనభై నాలుగు సంవత్సరాలంట. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాంటి మనసు ఇంకా వేరే లోకపరమైనటువంటి ఏ ఆలోచనలు లేవంటే లేవు. సాక్షాత్తు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయబడినటువంటి మాటలు. ఖచ్చితంగా దేవుని సన్నిధికి వచ్చేటువంటి మనమందరం కూడా దేవునికి పరిపూర్ణంగా మనల్ని మనం సమర్పించుకొని, దేవునికి పరిపూర్ణంగా మన సేవా జీవితాన్ని అంకితం చేసుకొని మనము కూడా ఏం చేయాలి? రేయింబగలు దేవుని సన్నిధానములో ఆయన యొక్క సువార్త విషయంలో, ఆయన యొక్క పని పరిచర్య విషయంలో మనం ఉంటూ మనం ఏం చేయాలి? ఆయన సేవను జరిగించాలి. అలా ఉంటూ ఖచ్చితంగా దేవుణ్ణి స్తుతిస్తేనే ఆ స్తుతులు అనేవి దేవునికి మహిమకరంగా ఉంటాయి. ప్రియమైన దేవుని పిల్లారా, రేయింబగలు దేవుని సేవ చేస్తున్నటువంటి ఆమె స్తుతులు అనేవి దేవునికి మహిమకరంగా వెళ్తాయా? ఆలోచించుకుంటే ఎప్పుడో ఒకసారి దేవుని జ్ఞాపకాల్లో తెచ్చుకొని దేవుని సన్నిధికి వచ్చి దేవుని స్తుతిస్తే ఆ స్తుతులు దేవునికి మహిమకరంగా ఉంటాయా? ఆలోచించండి. మన జీవితాలు ఖచ్చితంగా ఆలోచించుకుంటే మనము చెల్లించేటువంటి స్తుతులు అనేవి ఖచ్చితంగా ఇలానే ఉండాలి. ఇలాగుంటూ దేవుణ్ణి స్తుతించాలి. దావీదు గారేమో అన్నీ నాకు సమస్తము దేవుడే అని చెప్పి దేవుణ్ణి దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాడు. హబక్కూకు గారు అయితే ఏమని మాట్లాడుతున్నాడు? ఏది ఉన్నా లేకపోయినా కూడా పూర్తిగా నాకున్నటువంటి పొలములో పంట కానీ, గొర్రెల మందలో గొర్రెలు కానీ ఏమీ లేకపోయినా కూడా నా దేవుని యందు నేను సంతోషిస్తాను అంటున్నాడు. ఇక్కడ ఈ ప్రవక్తని ఏం చేస్తుంది? ఎనభై నాలుగు సంవత్సరాలు దేవుని మీద ఆధారపడుతూ దేవుని యొక్క సేవను జరిగిస్తుంది. ఖచ్చితంగా దేవునికి స్తుతులు చెల్లించేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఉండి దేవుణ్ణి స్తుతించాలి. మనకిష్టం వచ్చినట్లుగా మనం ఉండి దేవుణ్ణి స్తుతిస్తాలంటే ఆ స్తుతులు ఎలాగుంటాయి? వ్యర్థమైన వాటిగా ఉంటాయి. ఎప్పుడో గుర్తు వచ్చినప్పుడు మనము దేవుణ్ణి స్తుతించకూడదు. అలాగనే స్తుతించారా భక్తులు? అలాగే స్తుతించారా దేవుడు దేవుణ్ణి అనుసరిస్తూ నడుస్తున్నటువంటి భక్తులు కానీ భక్తురాళ్ళు కానీ? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా ఇలాంటి మనసు అనేది ప్రతి ఒక్కరికి ఉండి దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు కానీ ఒక విధవరాళ్ళు కానుకల పెట్టెలో కానుకలు వేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు చూసి ఆమెను గుట్టి ఏమన్నాడంటే, ఆమెకి కలిగినదంతా కూడా దేవుని యొక్క కానుకల పెట్టెలో వేసింది. ఉన్నది తక్కువ, అది కూడా పూర్తిగా దేవునికే ఇచ్చేసింది.
మార్కు గారు రాసిన సువార్త పదమూడో అధ్యాయంలో ఉంటాయి అన్నమాట. చూడమాకండి. ఆమె ఏంది, తనకున్నటువంటి హృదయం అంతా కూడా, హృదయంలో ఉన్నటువంటి మనసంతా కూడా నా దేవునికి ఇవ్వాలి అన్నటువంటి ఆలోచనలతో ఉండి దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఆమెకున్న ఆస్తిని అంతా, అంటే ఆమెకున్న ధనమంతా కూడా ఆయన యొక్క సన్నిధానంలో ఇచ్చేసింది. ప్రియమైన దేవుని ఖచ్చితంగా ఎలాంటి మనసు ఉండాలి ప్రతి ఒక్కరికి, ఇలాంటి ఆలోచనలు ఉండాలి. ఇలాంటి ఆలోచనలతో ఇలా ఉండి మనము దేవుణ్ణి స్తుతించాలి. అంత మాత్రమే కాదు కానీ లూకా గారు రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో కూడా యేసుక్రీస్తు వారి యొక్క మాటలు వినటానికి వచ్చినటువంటి అనేక మంది ప్రజలందరూ కూడా దేవుని యొక్క మాటలు వినటానికి ఏం చేశారంటే ప్రతి దినము కూడా పెందల కాడనే లేచి ఆయన మాటలు వినటానికి దేవాలయంలోనికి వచ్చి దేవుని యొక్క సన్నిధానములో ఉండి ఆయన మాటలు వింటున్నారు. ఆయన మాటలు వింటున్నారంటే వారి హృదయంలో ఏముంది? దేవుని సన్నిధానానికి మేము వెళ్ళాలి, యేసుక్రీస్తు వారి యొక్క చెప్పినటువంటి మాటలు మేము వినాలి అని చెప్పి వారు ఏం చేస్తున్నారు? ప్రతి దినము కూడా పెందల కాడనే దేవాలయానికి వస్తున్నారంట. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవాలయానికి వచ్చే విషయంలో కూడా మనం క్రమము తప్పకుండా ఉండి, క్రమము తప్పకుండా ఒక క్రమములో మనము దేవుని సన్నిధికి వచ్చి మనము ఆ దేవుణ్ణి మనం స్తుతిస్తే ఆ స్తుతులు అనేవి దేవునికి మహిమకరంగా ఉంటాయి. మనకిష్టం వచ్చినట్లుగా మనము దేవుణ్ణి స్తుతించకూడదు. ఇలా ఉండాలి, ఇలా ఉండి మాత్రమే మనము దేవుణ్ణి స్తుతించాలి. ఏదో ఎప్పుడో మనకు గుర్తు వచ్చినప్పుడు దేవుని సేవ చేసి దేవుని పరిచర్యలో ఉండి మనం దేవుని స్తుతిస్తున్నామంటే ఆ స్తుతులు దేవునికి మహిమకరంగా ఉంటాయి. ఎప్పుడు దేవునికి మహిమపరచబడతాడంటే మనము చేసేటువంటి స్తుతులు ఎప్పుడు దేవునికి చెల్లుతాయి అంటే మనం భక్తులు ఎలాగైతే ఉండి దేవుని సేవను జరిగించారో ఆ విధంగా మనము కూడా ఉండి దేవుని స్తుతిస్తే ఆ స్తుతులు అనేవి దేవునికి మహిమకరంగా ఉంటాయి. దావీదు గారు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడ్డాడు. ఒక భక్తుడు సంపూర్ణంగా ఏది ఉన్నా లేకపోయినా నా దేవుని యందే నేను ఆనందిస్తాను అన్నాడు. ఎనభై నాలుగు సంవత్సరాలు దేవుని సేవ జరిగిస్తూ దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నటువంటి ఒక విధవరాండ్లు. అదేవిధంగా దేవుని పని కొరకు సంపూర్ణంగా ఇచ్చినటువంటి ఒక విధవరాండ్ల స్త్రీ. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని మందిరానికి వచ్చేటువంటి, అంటే యేసుక్రీస్తు వారు చెబుతున్నటువంటి మాటలు వినటానికి వచ్చినటువంటి ఆ కాలంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఏ కాల ఎలా వచ్చారంట? పెందల కాడనే దేవుని యొక్క సన్నిధానానికి వచ్చారంట. ఖచ్చితంగా ఈ ఐదు విషయాలను గమనించండి, ఈ ఐదుగురిని గురించి ఆలోచించండి. ఇలా ఉండి దేవుణ్ణి మనము స్తుతిస్తేనే ఆ స్తుతులు అనేవి దేవునికి మహిమకరంగా ఉంటవి. మనం ఎలా పడితే అలా ఉండి దేవుణ్ణి స్తుతిస్తే ఆ స్తుతులు అనేవి దేవునికి మహిమకరంగా ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఆలోచనలతో, ఇలాంటి ఉద్దేశాలతో, పరిపూర్ణమైనటువంటి సమర్పణతో దేవుణ్ణి స్తుతించాలని ప్రభు ప్రేమను బట్టి కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, నిజమే తండ్రి, మేము మిమ్మల్ని స్తుతించాలి అంటే తండ్రి, మమ్మల్ని మేము తండ్రి మీ సేవలో తండ్రి మీ మీద మేము పరిపూర్ణంగా ఆధారపడుతూ తండ్రి మిమ్మల్ని స్తుతించాలి. ఇలా ఉండి మాత్రమే మేము స్తుతించాలి తండ్రి. అటువంటి మాటలు మాకు తెలియజేసి తండ్రి మేము ఇలా ఉండి స్తుతించుటకు మాకు అవకాశాన్ని దయచేసినందుకే మీకే స్తోత్రాలు తెలియజేస్తూ తండ్రి తండ్రి విన్నటువంటి వారు కూడా తండ్రి అదే విధంగా వారి యొక్క భక్తి జీవితాలను తండ్రి మీ ఎదుట కనబరుచుకొని తండ్రి మీకు మహిమకరంగా మేము మహిమపరచుటకు తండ్రి సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి ఒకసారి చేరువచ్చేటటువంటి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దైవ సేవకులకు కూడా.